Financial guru అయిన రాబర్ట్ కియోసాకికి దాదాపు 10,000 కోట్ల రూపాయల అప్పు ఉంది. రిచ్ డాడ్ పూర్ డాడ్ రచయిత అయిన Robert Kiyosaki పూర్ కాబోతున్నాడా? సో ఎక్కడో ఉన్న Robert Kiyosaki అప్పులకి మనకి సంబంధం ఏంటి? సో ఈరోజు ఈ వీడియోలో let's ask Rao garu. Hello sir, good morning.
Morning.
Sir, ఇప్పుడు Robert Kiyosaki దాదాపు 10,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. సో ఇప్పుడు అతను అన్నాడు, రీసెంట్ ఇంటర్వ్యూలో అతను అన్నారు, ఆల్మోస్ట్ అంటే లైక్ అతను కనుక దివాళా తీస్తే బ్యాంకులు కూడా దివాళా తీస్తే అని అన్నారు. సో ఇది రెక్లెస్నెస్ కాదా? ఇది లైక్ ప్రాబ్లం అవ్వదా?
సో ఇప్పుడు ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్ మనం చూసుకుంటే కనుక రెక్లెస్నెస్ అని చెప్పడం కన్నా నేను దివాలా తీస్తే నాతో పాటు బ్యాంకులు దివాలా తీస్తాయని చెప్పేసి అని తను చెప్పడం జరిగింది.
అవును.
అది ఆయన ఆ పదం వాడడానికి, ఆ మాట వాడడానికి ముందు చూసుకుంటే ఆయనకి పొలిటికల్ వ్యవస్థ మీద, గవర్నమెంట్స్ మీద, సెంట్రల్ బ్యాంక్స్ మీద ఆయనకి నమ్మకం లేదు అని చెప్పేసి అని క్లియర్ కట్గా పాత ఇంటర్వ్యూలో కూడా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్లకి ఎంతసేపు పొలిటికల్ లీడర్స్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, స్పెండ్ చేయడం వచ్చు, ట్యాక్సులు పెంచడం వచ్చు, ఛార్జెస్ని పెంచడం మాత్రమే వచ్చు అని చెప్పేసి అని క్లియర్ కట్గా ఉంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన పాత ఇంటర్వ్యూలో చూసుకున్నా కూడా ఏంటి అంటే ప్రభుత్వాలు మన కోసం ఏమీ చేయవు, మన కోసం మనమే కష్టపడాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఆయన చెప్పినటువంటిది.
అవును.
ఎందుకంటే ఈ ఉద్దేశానికి ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఫస్ట్ 1971లో నిక్సన్ ఎప్పుడైతే కనుక గోల్డ్ స్టాండర్డ్ అనేటువంటి తీసేశారో అప్పటి నుంచి ప్రభుత్వాల మీద, సెంట్రల్ బ్యాంకుల మీద ఆయనకి నమ్మకం అనేటువంటిది పోయింది. అంతకుముందు ఏంటి అంటే ప్రతి డాలర్కి కొంత గోల్డ్ అనేటువంటిది రిజర్వ్ ఉండడం, ఆ రిజర్వ్ని బేస్ చేసుకొని కరెన్సీకి వాల్యూ అనేటువంటిది ఇచ్చారు.
అవును.
ఎప్పుడైతే అది రిమూవ్ చేసేసి ప్రభుత్వాలు వాటికి నచ్చినట్టుగా, సెంట్రల్ బ్యాంకులు వాటికి నచ్చినట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ప్రింట్ చేసుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తగ్గించుకోవడం, వడ్డీ రేట్లు పెంచుకోవడం, తగ్గించుకోవడం అనేటువంటిది ఎప్పుడైతే చేస్తున్నారో అందులోకి ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థల్లో చూసుకునేటప్పుడు శ్రీలంక, జింబాబ్వే, పాకిస్తాన్, జర్మనీ, జపాన్ ఇలాగా అనేక రకాల దేశాలు కూడా దివాలా ఎప్పుడైతే తీసేయో ప్రభుత్వాలు కరెక్ట్గా నడపలేవు. సో నా ఆర్థిక భవిష్యత్తు నేనే చూసుకోవాలి, ప్రభుత్వం నా కోసం చూడదు. ఇప్పుడు జనరల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక మనకి ప్రభుత్వం నుంచి ఎంత ఎక్కువ వస్తుందా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించే జనాభా ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
నిజంగా చెప్పాలి అంటే అది రెక్లెస్నెస్ అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే నా కోసం ఎవడో కష్టపడతాడు, నా ప్లేట్లో తిండి ఎవడో పెడతాడు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నాం. అలా కాకుండా నేను తిరిగి బ్యాంకుని శాసిస్తున్నాను, ప్రభుత్వాన్ని శాసిస్తున్నాను, నా ఆర్థిక ప్రణాళిక నేనే చేసుకుంటున్నాను అనేటువంటి ఆలోచన రాబర్ట్ కియోసాకికి ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆయన కేవలం ఏంటంటే డాలర్ మాత్రమే ఆయనకు నమ్మకం లేదు, మిగతా బంగారం మీద కావచ్చు, సిల్వర్ మీద కావచ్చు, బిట్ కాయిన్ మీద, వీటి మీద నమ్మకం అయితే ఆయనకు ఉంది.
అవును.
ఆయన బేసిక్గా చూస్తుంది ఏంటంటే డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ అంటాం, అంటే నా ఆర్థిక వ్యవస్థ నేనే క్రియేట్ చేసుకుంటున్నాను అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఆయన అది ఒక రకంగా మంచిదే అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్లో నీకు నాకు మధ్యన ఉన్న వ్యవహారంలో గవర్నమెంట్కి ఏం సంబంధం అనేటువంటి థాట్ ప్రాసెస్ వస్తుంది అక్కడ. సో ఆ రకంగా చూసుకునేటప్పుడు he is investing in gold, he is investing in bitcoin, he is investing in silver, he has invested into different businesses, he has invested into real ఎస్టేట్లో కూడా ఇన్వెస్ట్ చేసుకున్నాడు.
అవును.
అనేక రకాల వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన బంగారంలో కూడా ఆయన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో బంగారం రూపంలో దాచుకుంటున్నాడు, బంగారం మీద పెట్టుబడి పెట్టట్లేదు ఆయన.
అవును.
సో ఇక్కడ మన ఇండియన్స్ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం, గోల్డ్ రూపంలో దాచుకోవట్లేదు.
అవును.
ఇక్కడ మనకి ఆ పాయింట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మలబార్లో గోల్డ్ కొనాలి, పండగ వస్తే గోల్డ్ వేసుకోవాలి, మణప్పురంలో తాకట్టు పెట్టాలి, అటకాలో విడిపించుకోవాలి అనేటువంటి కాన్సెప్టే మన ఇండియన్స్కి ఎక్కువగా అలవాటు. కానీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటిది ఒక రూపంలో చెప్పాల్సి వస్తే ఆయన దగ్గర నుంచి మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి, నిజంగా అంత పెద్ద మనిషి అయ్యుండి అంటే ఆల్మోస్ట్ ప్రపంచం మొత్తానికి ఆయనకు బోల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఆయన రాసినటువంటి పుస్తకానికి మంచి పాపులారిటీ కూడా వచ్చింది. నేను దివాలా తీస్తే బ్యాంక్ కూడా దివాలా తీస్తుంది అని చెప్పడం అనేటువంటిది కొంతవరకు కరెక్ట్ కాదు. But he want to say that he does not have any kind of confidence on the existing system అనేటువంటిది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇదేంటి అంటే ఆ ధైర్యం మనకు రావాలి అంటే పవర్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటాం. సో ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ స్ట్రాంగ్గా చేసుకుంటే కనుక నాకు వచ్చేటువంటి ఆర్థిక వనరులు కావచ్చు, లేదంటే నేను పెట్టుబడులు ఏవైతే పెడుతున్నానో వాటి నుంచి వచ్చేటువంటి ఆదాయం, క్యాపిటల్ ఎప్రిసియేషన్ ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటే కనుక ఆ టైప్ ఆఫ్ ధైర్యం మనకు వస్తుంది. So that is where one need to have a proper financial planning అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే ఒక IT company ఉంది, వాళ్ళకి ఇండియాలో ఆపరేషన్స్ ఉన్నాయి, లేదా ఒక ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, యూరోప్లో ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనుకుందాం. వాళ్ళకి క్లయింట్లు అందరూ యూరోప్లో ఉన్నారు, లేదంటే బ్రిటన్లో ఉన్నారు అనుకుందాం. అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ కంపెనీ మొత్తం అంతా ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ఎంప్లాయీస్కి చాలా వరకు డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం, కంపెనీకి రెవెన్యూస్ రాకపోవడం, ఆ టైప్ ఆఫ్ ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఏంటంటే ఆయన అక్రాస్ అసెట్ క్లాసెస్ని, across geographies, across income sources, across asset classes ఆయన డైవర్సిఫై చేసుకున్నాడు అని చెప్పేసి అని చెప్పొచ్చు. సో అది రెక్లెస్నెస్ అనడం కన్నా కూడా ఆయనకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
సరే, ఇప్పుడు నిజంగా అతను దివాలా తీయగలరా? లేకపోతే దివాలా తీసే అవకాశం ఉందా?
సో ఇక్కడ ఆయన దివాలా తీసే అవకాశం ఉందా లేదా అనేటువంటి ఫస్ట్ పాయింట్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎకానమీ మొత్తం కొలాప్స్ అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా కొలాప్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రొవైడెడ్ మనం ఇప్పుడు say for example Sri Lanka situation, Pakistan situation, Bangladesh లాంటి సిచ్యువేషను, జింబాబ్వే లాంటివి తీసుకునేటప్పుడు ఏంటంటే దేశం ఆర్థిక వ్యవస్థ మొత్తం అంతా కుప్పకూలినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దివాలా తీసేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఆయన గురించి వచ్చేటప్పటికి ఏంటంటే ఆయన అక్రాస్ Geographies, across asset classes diversify ఉన్నాడు కాబట్టి దివాలా తీసే అవకాశం తక్కువ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన దివాలా తీస్తాడా లేదా అనేటువంటిది చర్చ మనం జరుపుకుంటున్నాం. ఆయనకైతే నేను పక్కాగా ధీమాగా ఉన్నాను అనేటువంటి కాన్ఫిడెన్స్లో ఆయన ఉన్నాడు ఆయన.
అవును.
సో ఆయనకు లేని ప్రాబ్లం మనకెందుకు అంటే కందకు లేని దురద కత్తిపీటకి ఎందుకు అనేటువంటి పద్ధతిలో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆయనకు లేని ప్రాబ్లం మనకెందుకు అనేటువంటిది మనం చూడాల్సినటువంటి పాయింట్. నిజంగా ప్రాబ్లం ఎరైజ్ అయితే గనక ఆయనకు ఉన్నటువంటి అసెట్స్ ఏవైతే ఉన్నాయో, ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి ఆస్తుల కిందే ఉన్నాయి కాబట్టి అంత తొందరగా దివాలా తీసేటువంటి అవకాశం ఉండదు అని చెప్పేసి. ఇంకో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన అప్పు ఉంది ఏదైతే ఉందో ఆస్తిని బిల్డ్ చేసుకోవడానికి వాడుతున్నాడు ఆయన.
అవును.
మనలాగా ఇండియన్స్లో చాలామంది ఏంటంటే ఇప్పుడు అందులోకి యంగర్ జనరేషన్కి వచ్చేటప్పటికి buy now pay later, marry now pay later అని ఏవైతే మనం మాట్లాడుకుంటున్నామో విలాసాలకి జల్సాలకి ఆయన ఖర్చు పెట్టట్లేదు.
అవును.
ఆయన ఏదైతే చేస్తున్నాడో కొంతవరకు బాధ్యతాయుతంగా ఆస్తిని పెంచుకోవడానికి ఆయన చూసుకుంటున్నాడు ఆయన. So he is using debt as a strategy to build his assets అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. బట్ యంగర్ జనరేషన్ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే మనం ఒక ఫోన్ కొనాలి అనుకునేటప్పుడు లోన్కి వెళ్తాం, వాషింగ్ మెషిన్ కొనాలి అన్నా లోన్కి వెళ్తాం, టీవీ కొనాలన్నా లోన్కి వెళ్తాం, ఒక కార్ కొనాలి అన్నా లోన్కి వెళ్తాం, అన్నిటికీ లోన్స్ వెళ్తున్నాం.
అవును. అన్నిటికీ లోన్స్.
తీసుకున్నటువంటి అప్పు ఏదైతే ఉందో దాని నుంచి ఆదాయం ఏమొస్తుంది, ఆస్తి పెరుగుతుందా లేదా అనేటువంటి చూడట్లేదు మనం. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజుల్లో ఏంటంటే ట్రావెల్ now pay later అనేటువంటి కాన్సెప్ట్ కూడా వచ్చాయి. తిరగడానికి కూడా అప్పులు ఇచ్చేటువంటి సంస్థలు బోల్డ్ వచ్చేసాయి అక్కడ. అంటే ఏ రకంగా చూసుకున్నా కూడా అప్పు అనేటువంటిది మంచి దానికోసం వాడుతున్నామా లేదా అనేటువంటిది ఉపయోగం. అండ్ పాత రోజుల్లో ఒక సామెత ఉంది, అప్పు లేనివాడు అధిక సంపన్నుడు అని చెప్పేసి.
అవును.
దాన్ని యాక్చువల్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే చెడ్డ అప్పు లేనివాడు అధిక సంపన్నుడు అని చెప్పేసి అని చెప్పాలి. అంటే మంచి అప్పు ఉన్నవాడు అధిక సంపన్నుడి కింద మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. తీసుకున్నటువంటి లోన్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఆస్తులు బిల్డ్ చేయగలుగుతున్నామా లేదా, అసెట్స్ని బిల్డ్ చేస్తున్నామా, క్యాష్ ఫ్లోస్ని బిల్డ్ చేస్తున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. ఆయనకున్న బిజినెస్లు చూస్తే రియల్ ఎస్టేట్ నుంచి రెంటల్ ఇన్కమ్ అనేటువంటిది వస్తుంది. అందులో ఆయన క్యాష్ ఫ్లో ఇన్వెస్టింగ్ అంటాడు, క్యాపిటల్ ఎప్రిసియేషన్ ఇన్వెస్టింగ్ అంటాడు ఆయన.
ఓకే.
జనరల్గా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు అంటే కోటి రూపాయలు కొన్నానా ఇప్పుడు కోటిన్నర ఉందా 2 కోట్లు ఉందా అన్నట్టు చూస్తారు వాళ్ళు.
అవును. చూస్తాం.
అలా కాకుండా నేను ఇప్పుడు కోటి రూపాయలు పెడితే దాని నుంచి నాకు సంవత్సరానికి 10 లక్షలు వస్తుందా, 6 లక్షలు వస్తుందా, 15 లక్షలు వస్తుందా అనేటువంటి లెక్కలు ఆయన వేసుకుంటాడు ఆయన. సో దాన్ని ఏంటంటే క్యాష్ ఫ్లో ఇన్వెస్టింగ్ అని చెప్పేసి అంటూ ఉంటాం. సో ఇండియాలో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఈ బ్యాడ్ డెట్స్కి గుడ్ డెట్స్కి ఈ కంపారిజన్ అనేటువంటిది ఎప్పుడైనా సరే ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అన్నమాట.
సో ఇందాక మీరు చెప్పారు గుడ్ డెప్ట్స్, బ్యాడ్ డెప్ట్ అని. సో అసలు what is good debt and what is bad debt అంటే ఎలా ఐడెంటిఫై చేయొచ్చు? కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఒకటి జనరల్గా మనం తీసుకున్నటువంటి అప్పు ఏదైతే ఉందో అప్పుని మనం ఎంత తొందరగా తీర్చగలుగుతాము అంటే ఆ అప్పు నుంచి ఆదాయం ఏదైతే వస్తుందో ఎంత ఫాస్ట్గా మనం తీర్చగలుగుతాం అనేటువంటిది ఇంపార్టెంట్. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కార్ లోన్ తీసుకున్నాము.
అవును.
కార్ లోన్ గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక కార్ డ్రైవర్కి అయితే దాన్ని ఒకలా యూజ్ చేస్తారు, మన విలాసాల కోసం వాడుకుంటే ఒకలా ఉంటుంది. గ్యాడ్జెట్ లోన్స్ ఉన్నాయి, fridge loan, washing machine loan ఇవని చెప్పేసి మన లైఫ్ స్టైల్ని ఇంక్రీజ్ చేయడానికి వాడుకుంటున్నాం, కరెక్టే, దాని నుంచి ఆదాయం రావట్లేదు.
అవును.
బట్ మనకు ఉన్నటువంటి ఇన్కమ్ నుంచి ఎంత పర్సంటేజ్ అనేటువంటిది ఆ లోన్స్కి వెళ్తుంది, ఎంత ఆ లోన్ నుంచి మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేటువంటిది కౌంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషనల్ లోన్ కూడా ఒక బ్యాడ్ డెట్ కింద మారుతున్నటువంటి పరిణామాలు వచ్చేసాయి. ఎందుకంటే ఒక్కొక్క అంటే ఫారెన్కి వెళ్ళి చదువుకుంటాము, ఫారెన్లో ఎంబీబీఎస్ చేస్తాము, ఎంబీఏ చేస్తాము, లేదంటే ఇండియాలో టాప్ ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో ఎంబీఏ చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు.
అవును.
సో అలా చెప్పేటప్పుడు ఏంటంటే ఒక చిన్న బేసిక్ టైర్ 2 ఇన్స్టిట్యూషన్లో చూసుకున్నా కూడా ఈరోజు ఒక ఎంబీఏ ఖర్చు 30 లక్షల రూపాయలు అవుతున్నది.
అవును.
పోనీ ఓకే, ఎంబీఏ అయిపోయిన తర్వాత జాబ్ వచ్చింది అనుకుంటే దాని మీద ఒక సిటీసీ ఒక బేసిక్ పర్సన్కి ఏంటి ఒకటి ఒక 5 లక్షల రూపాయలు, 4 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు వచ్చింది అనుకుందాం. అంటే ఈ 30,000 అప్పు ప్లస్ వడ్డీ తీర్చడానికి దాదాపు 6 నుంచి 7 ఏళ్ళు పడుతుంది.
అవును.
సో అంటే అది కూడా ఏంటి బ్యాడ్ అసెట్ కింద కన్వర్ట్ అవుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెక్నాలజీ ఫాస్ట్గా పెరుగుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫాస్ట్గా వచ్చినప్పుడు 7 ఇయర్స్కి మన దగ్గర ఉన్నటువంటి స్కిల్ సెట్ కూడా బ్యాడ్ డెట్ కింద మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో మళ్ళీ స్కిల్ని అప్గ్రేడ్ చేసుకోవాలి అంటే అప్పుడు మళ్ళీ ఇంకొక 5 లక్షలు 10 లక్షల రూపాయలు కొత్త కోర్సు నేర్చుకోవాలి, వాటికి మళ్ళీ సర్టిఫికేట్లు తెప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును. ఎప్పటికప్పుడు.
ఈ రకంగా చూసుకునేటప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ కూడా ఇప్పుడు ఈ మధ్య బ్యాడ్ లోన్ కింద మారుతున్నది అని చెప్పేసి టు ఎన్ ఎక్స్టెంట్ కొంతవరకు గుడ్ డెట్ గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడైతే depreciation, interest, expenses and capital gains ఈ నాలుగిటిని మనం తెచ్చుకోగలుగుతున్నాము, వాడుకోగలుగుతున్నాము అనేటప్పుడైతే అది కొంతవరకు గుడ్ డెట్ కింద చెప్పుకుంటాం మనం.
ఓకే.
అండ్ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న దాంట్లోనే ఈ రీపేమెంట్ మెథడ్ అని చెప్పేసి అని ఇంకో రకంగా చూస్తాం. అంటే మనం ఏదైతే అప్పు తీసుకుంటున్నామో దాన్ని 3 సంవత్సరాల్లో తిరిగి చెల్లించగలిగితే అది గుడ్ డెట్, తిరిగి చెల్లించలేని పక్షంలో ఉంటే కనుక అది బ్యాడ్ డెట్ కింద చెప్పుకోవచ్చు.
అవును. ఓకే. సార్, అయితే ఇప్పుడు ఈ కంపెనీస్ కానీ బిజినెసెస్ కానీ ఇవన్నీ అప్పుని ఎలా వాడుకుంటున్నాయి?
సో ఇక్కడ మనం మల్టిపుల్ వేస్ కింద ఇంటర్ప్రెట్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఎవరైనా వ్యాపారం కోసం డబ్బులు తీసుకుంటున్నారు, అప్పు చేసి తీసుకుంటున్నారు అనుకునేటప్పుడు దాని నుంచి ఉద్యోగాలు అనేటువంటివి సృష్టి జరుగుతుంది, ట్యాక్సెస్ అనేటువంటివి కలెక్ట్ అవుతున్నాయి, ఎకానమీ అనేటువంటిది గ్రో అవుతున్నది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ మనం చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే బ్యాంక్ ఏదైతే ఉందో బ్యాంక్ మన దగ్గర నుంచి బారో చేసుకుంటున్నది, అంటే మనకి డబ్బులు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళు లైబిలిటీ కింద రాసుకుంటున్నారు, అసెట్ కింద రాసుకోవట్లేదు.
అవును. అవును.
మన దగ్గర నుంచి తీసుకున్నటువంటి అమౌంట్ బ్యాంకులు అనేటువంటివి అనేక రకాల వ్యాపార సంస్థలకు కావచ్చు, లోన్స్ కింద ఏవైతే ఉన్నాయో లోన్స్ కింద తిరిగి ఇస్తున్నాయి, వాటిని అసెట్స్ కింద రాసుకుంటున్నారు వాళ్ళు.
అవును.
మనం బ్యాంకుకు అప్పిస్తే దాన్ని లైబిలిటీ కింద రాసుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళ బుక్స్ అనేటువంటివి చూసుకునేటప్పుడు సో ఇక్కడ ప్రపంచంలో ఇన్ఫ్యాక్ట్ దేశాలు కూడా అప్పులు చేస్తున్నటువంటి సందర్భాలు మనకు క్లియర్ కట్గా కనబడుతున్నాయి. బిజినెసెస్ అనేటువంటి మనం ప్రత్యేకించి బిజినెస్ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అదానీస్ అప్పులు ఉన్నాయి, అంబానీస్ అప్పులు ఉన్నాయి, టాటాస్ అప్పులు ఉన్నాయి.
అందరికీ అప్పులున్నాయి ఆల్మోస్ట్.
దేశంలో అన్ని బిజినెస్లు కూడా ఎక్కడో దగ్గర ఏదో రకమైనటువంటి అప్పు ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. సో చాలామంది చెప్పేది ఏంటి అంటే ఈ అప్పులు తీసుకోవడం వల్ల కంపెనీలు దివాలా తీస్తే దేశం ఆర్థిక వ్యవస్థ పాడైపోద్దేమో, నేను బ్యాంకులో వేసుకున్న డబ్బులు పోతాయేమో, నేను దివాలా తీస్తానేమో అనేటువంటి చాలామంది పొలిటికల్ అనలిస్టులు చెప్తూ ఉంటారు.
అవును.
పొలిటికల్ అనలిస్టులు చెప్తూ ఉంటారు, పెసిమిస్టులు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఐడియాకి 2 లక్షల కోట్లు అప్పు ఉంది, జియోకి 50,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది, ఎయిర్టెల్కు 1,00,000 కోట్లు అప్పు ఉంది.
అవును. అవును.
ఇవి అప్పులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఫోన్లు వాడడం మానేస్తున్నారా, ఇంటర్నెట్ సర్వీసులు వాడడం మానేస్తున్నారా?
అవును.
పోనీ ఓకే, అప్పులు లేకుండానే వాళ్ళని వ్యాపారాలు ప్రారంభించేలా చేయొచ్చు కదా. వాళ్ళ వ్యాపారాలు ప్రారంభిస్తే వాళ్ళ తాలూకా ఇంటర్నెట్ సర్వీసెస్, వాళ్ళ తాలూకా మొబైల్ ఫోన్ సర్వీసెస్ వాడుకుందాం పోనీ.
అవును.
సో ఇక్కడ అప్పు అనేటువంటిది దేనికోసం వాడుతున్నాం అనేటువంటిది ఫస్ట్ పాయింట్ కింద చూడాలి. ఇంకా ఫర్దర్గా ఎక్స్పాండ్ చేయాల్సి వచ్చినప్పుడు ఈరోజు మెట్రోనో లేదంటే ఒక రోడ్లు వేస్తున్నారు, లేదంటే ఒక వెహికల్ ఆటోమొబైల్ కంపెనీ కావచ్చు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ కావచ్చు. సో అలాగే మొత్తం ఎకానమీని నడిపించడానికి కావాల్సినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో అనేక రకాల ఇండస్ట్రీస్, సిమెంట్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఆటోమొబైల్ కావచ్చు, ఎఫ్ఎంసీజీ కావచ్చు, ప్రతి బిజినెస్లో కూడా ఈ డెట్ అనేటువంటిది కోర్ కాంపోనెంట్ కింద ఉంటుంది.
అవును.
సో దానివల్ల ఎకానమీ అనేటువంటిది గ్రో అవుతుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే రెస్పాన్సిబుల్గా ఉన్నామా లేదా, ఆ డెట్ నుంచి బాధ్యతాయుతంగా ఉన్నామా, బాధ్యత రహితంగా ఉన్నామా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అప్పును తీసుకునేటప్పుడు. సో బిజినెస్లకు వచ్చేటప్పటికి ఏంటంటే రిస్క్ మేనేజ్మెంట్ అనేటువంటిది ప్రాపర్గా చూసుకుంటున్నారని చెప్పేసి అని చెప్పొచ్చు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు Robert Kiyosaki తాలూకా ఎగ్జాంపుల్ తీసుకునేటప్పుడు ఆయన గోల్డ్లోని ఇన్వెస్ట్ చేస్తున్నాడు, గోల్డ్ కంపెనీస్లోని ఇన్వెస్ట్ చేస్తున్నాడు, గోల్డ్లో సేవ్ చేస్తున్నాడు, గోల్డ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు ఆయన.
కంపెనీస్‌లో ఇన్వెస్ట్ చేస్తారు.
సో అక్కడ కూడా ఆయన అప్పు తీసుకొని అనేటువంటి చేయడం జరుగుతుంది అని చెప్పేసి. గోల్డ్ కంపెనీలో ఎప్పుడైతే ఆయన ఇన్వెస్ట్ చేశాడో ఎండ్ టు ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది ఆయన బిల్డ్ చేసుకుంటున్నాడు.
హ్మ్.
నేను ఇప్పుడు జనరల్గా చిన్న వ్యాపారాలకు వచ్చేటప్పటికి ఒక బిజినెస్ సెగ్మెంట్లో ఒక దాంట్లోనే ఉంటారు వాళ్ళు. బట్ అదానీస్ కానీ, అంబానీస్ కానీ, టాటాస్ కానీ, జేఎస్డబ్ల్యూస్ కానీ, అంటే ఒక పెద్ద వ్యాపారవేత్త తీసుకునేటప్పుడు ఎండ్ టు ఎండ్ ఫ్రేమ్వర్క్ ఉంటుంది.
అవును.
ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు జేఎస్డబ్ల్యూ స్టీల్ అని చెప్పి, జేఎస్డబ్ల్యూ పెయింట్, జేఎస్డబ్ల్యూ సిమెంట్, అలాగే అదానీ గ్రూప్కి వచ్చేటప్పటికి ఏంటంటే లాజిస్టిక్స్, పోర్ట్స్, ట్రాన్స్మిషను, పవరు, ఇలాగ అనేక రకాల మొత్తం ఎకో సిస్టమ్ అంతా వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు.
అవును.
ఒక బిజినెస్ని చిన్న వ్యాపారవేత్త కావచ్చు, పెద్ద వ్యాపారవేత్త కావచ్చు, దాన్ని డెవలప్ చేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇలాగా ఎకో సిస్టమ్ కంప్లీట్గా బిల్డ్ చేసుకోగలిగితే వాళ్ళ వ్యాపారం దీర్ఘకాలం ఉంటుంది. అండ్ అప్పు తీసుకున్నా కూడా అప్పుని తిరిగి సర్వీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. సరే, మీరు ఇందాక చెప్పారు బిజినెసెస్‌ని, డెబ్ట్స్‌ని ఎలా వాడుకొని గ్రో అవుతున్నారు. బట్ ఇప్పుడు నార్మల్ లైక్ సాధారణమైన మనుషులు మనలాంటి వాళ్ళు అప్పుల్ని వాడుకొని ఎలా గొప్పవాళ్ళు అవ్వగలరు?
ఇక్కడ అప్పుల్ని శ్రద్ధగా వాడుకొని అండ్ రిస్క్ మేనేజ్మెంట్ ప్రాపర్గా ఉంటే కనుక ఖచ్చితంగా అప్పులు తీసుకొని ధనవంతులైన వాళ్ళు అండ్ వెల్దీగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పినట్టుగా బాధ్యతాయుతంగా ఉన్నామా, బాధ్యత రహితంగా ఉన్నామా అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఒక చిన్న రియల్ ఎస్టేట్ ఎగ్జాంపుల్ అంటే చాలామందికి ఏంటంటే రియల్ ఎస్టేట్తో బాగా కనెక్ట్ అవుతుంటారు.
అవును.
సో ఒక రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి పర్సన్ కోటి రూపాయల ప్రాపర్టీని తనకు ఉండేటువంటి 10 లక్షలతోనో 15 లక్షలతోనో పెట్టుబడి పెడతాడు. అక్కడ ఎకానమీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, అక్కడ లోకల్ జోన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే గవర్నమెంట్లో ఏమైనా మారినా, ప్రయారిటీస్ ఏమైనా మారేటప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ తాలూకా ప్రైజెస్ అనేవి కుప్పకూలేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
సో అప్పు చేసి పెట్టుబడి ఎప్పుడైతే పెడతామో, అంటే అప్పు తీర్చలేనటువంటి అప్పు అయితే కనుక, అంటే మన కష్టపడిన దాంతో లేదంటే మనకు రావాల్సిన దాంట్లోంచి కనుక మనం తీర్చలేకపోతే దివాలా తీసేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ అలా దివాలా తీయకుండా ఉండేటువంటి అసెట్స్ ఏవైనా ఉండి రిస్క్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేసుకుంటే కనుక గొప్పవాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. చిన్న అదే రియల్ ఎస్టేట్ ఎగ్జాంపుల్ ఏదైతే మనం చెప్పుకుంటున్నామో, కోటి రూపాయల ప్రాపర్టీని 50 లక్షలు డౌన్ పేమెంట్ చేస్తాం, 40 లక్షలు డౌన్ పేమెంట్ వచ్చేసి మనం చేయగలిగితే కనుక రిస్క్ మేనేజ్మెంట్ ప్రాపర్గా ఉంటుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం. రెండోది ఏంటంటే స్టాక్ మార్కెట్ అనేటువంటిది కూడా ఇది కూడా one of the major wealth making asset class, లేదంటే ప్రజల్ని ధనవంతులుగా చేసినటువంటి అసెట్ క్లాసెస్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇందాక ఆల్రెడీ బిజినెస్ గురించి చెప్పుకున్నాం, రియల్ ఎస్టేట్ గురించి చెప్పుకున్నాం.
అవును.
ఇప్పుడు స్టాక్ మార్కెట్ గురించి వచ్చేటప్పటికి మార్జిన్తో ఇన్వెస్ట్ చేయగలిగితే కనుక, సరైనటువంటి కంపెనీని సరైనటువంటి ప్రైజ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేయగలిగితే కనుక స్టాక్ మార్కెట్లో లెవరేజ్ అంటే మార్జిన్ ఫండింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని కూడా ధనవంతులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదంతా వద్దు, మనం ఇండియా గురించి మాట్లాడుతున్నాం. $4 ట్రిలియన్ ఎకానమీ నుంచి $5 ట్రిలియన్ ఎకానమీ అవుతుంది, $10 ట్రిలియన్ ఎకానమీ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ రియల్ ఎస్టేట్లో డబ్బులు రావాలి అన్నా కూడా ఆర్థిక వ్యవస్థ సక్రమంగా ఉండాలి, సరిగ్గా పనిచేయాలి, దేశం అభివృద్ధి చెందితేనే రియల్ ఎస్టేట్ కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును.
అప్పుడే మనం కోటి రూపాయలు పెట్టినటువంటి ప్రాపర్టీ 2 కోట్లు అవడమో లేదంటే 3 కోట్లు అవడమో జరుగుతుంది. దానికన్నా ముందు దేశం గురించి మనం మర్చిపోతున్నాం. ఇండియా ఏదైతే ఉందో ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం మర్చిపోతున్నాం. ఫారినర్స్ వచ్చి ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తున్నారు, రిటైల్ ఇంక ఇప్పుడిప్పుడు వస్తున్నారు, ఇండియా మీద నమ్మకంతో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి.
అవును.
సో అదే రకంగా ఇండియాలో ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు సెన్సెక్స్ కావచ్చు, నిఫ్టీ కావచ్చు, అవి డెరివేటివ్స్లో ఉన్నాయి. దానికి రిక్వైర్డ్ ఒక 20% మార్జినో 30% మార్జినో పెట్టి లాంగ్ రన్లో ఉంచుకుంటే you will be able to make more money. So ఆ రకమైనటువంటి థాట్ ప్రాసెస్ అనేటువంటిది చాలా తక్కువ మందికి ఉంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ రెస్పాన్సిబుల్ ఇన్వెస్టింగ్ అనేటువంటిది కూడా ఒక క్రూషియల్ పాయింట్ ఉంటుంది. నా దగ్గర ఉన్నటువంటి 1,00,000 రూపాయలతో నేను 10 లక్షల రూపాయలని బై చేస్తున్నానా, లేదంటే నా దగ్గర ఉన్నటువంటి 3 లక్షలతో 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెడుతున్నానా అనేటువంటిది ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఇండియన్ సైకాలజీ ఎలా ఉంటుంది అంటే కనుక అసలు కన్నా వడ్డీ ముద్దు ఎప్పుడైనా సరే.
అవును.
సో మనం పెట్టేటువంటి పెట్టుబడులన్నీ కూడా బ్యాంకుల్లో సేవ్ చేస్తున్నాం మనం. సో బ్యాంకుల్లో ఎప్పుడైతే సేవ్ చేస్తున్నామో మన తరపున వాడు ఇన్వెస్ట్ చేసి వాడు వచ్చినటువంటి లాభాలు వాడు తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఇంకో ట్రెండ్ ఏంటి అంటే కనుక మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. మ్యూచువల్ ఫండ్స్ అంటే బ్యాంక్స్ కన్నా కూడా రిస్క్ ఎక్కువ అని చెప్పేసి అని చాలా తక్కువ మందికి తెలుసు.
మ్యూచువల్ ఫండ్స్లో ఇంకొక మేజర్ కాంక్రీట్ పాయింట్ మనం చూడాల్సింది ఏంటంటే, లాభం వచ్చినా నష్టం వచ్చినా మనమే తోసేస్తాడు.
మనమే చూసుకున్నాం.
బట్ బ్యాంకులో ఉండేటప్పుడు ఏంటి అంటే కనుక అసలైనా కొంతవరకు భద్రంగా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు మనం బిజినెస్ గురించి లోన్ అప్పు చేసి మనం మాట్లాడుతున్నాము అంటే బిజినెస్ మనం సొంతంగా చేస్తున్నాము, ఎంటర్ప్రీనర్షిప్ గ్రో అవ్వాలి అని చెప్పేసి. సో ఇండియా గ్రో అవ్వాలి అనేటప్పుడు బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నటువంటి డబ్బులు కాకుండా మీరు సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినప్పుడు కానీ, లేదంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ ఎవరైనా వ్యాపారం ప్రారంభించేటప్పుడు వాళ్ళతో పాటు చేదోడు వాదోడుగా ఉండగలిగినప్పుడు, వాళ్ళ వ్యాపారంలో మనం పెట్టుబడి పెట్టగలిగేటప్పుడు, లేదంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు లెవరేజ్తో ఇన్వెస్ట్ చేయడం కానీ, అంటే జాగ్రత్తగా మళ్ళీ రెస్పాన్సిబుల్ లెవరేజ్, అది కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా loan, borrowing, terms and conditions అవన్నీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా లెవరేజ్తోనే ఆస్తి సంపద సృష్టి జరుగుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఓకే. బ్యాంక్లో డబ్బులు దాచుకుంటే గొప్ప వాళ్ళు కానన్నారు, లేదంటే లైక్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే గొప్ప వాళ్ళు కానన్నారు. Then what is the way to get rich?
So బ్యాంకుల్లో డబ్బులు దాచుకోవడం, మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు దాచుకోవడం కన్నా ముందు ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, ఎంప్లాయ్మెంట్ చేసి వచ్చిన జీతంతో ధనవంతులైన వాళ్ళు ఎవరు లేరు.
అవును.
బ్యాంకులో డబ్బులు దాచి వచ్చిన వడ్డీతో ధనవంతులైన వాళ్ళు ఎవరు లేరు.
అవును.
ధనవంతులు అవ్వాలి అంటే అయితే బిజినెస్లో ఉండాలి, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఉండాలి, లేకపోతే ప్రెషియస్ మెటల్స్లో ఉండాలి, లేకపోతే స్టాక్స్లో ఉండాలి. సో ఇక్కడ మనం ఏదైతే చెప్తున్నామో, మళ్ళీ రియల్ ఎస్టేట్ ఎగ్జాంపుల్కి వద్దాం. సిటీ అవుట్స్కర్ట్స్లో ఒక 60 కిలోమీటర్లను 100 కిలోమీటర్లను గజం 5,000కు 10,000కు వస్తుందని చెప్పేసి అని కొంటారు. ఎప్పుడో 20 సంవత్సరాల తర్వాత పెరుగుతుంది, 10 సంవత్సరాల తర్వాత పెరుగుతుంది అనేటువంటి మాట కన్నా కూడా నేను ఇప్పుడు ఇమీడియట్గా అప్పు చేసి పెడుతున్నాను, నెక్స్ట్ మంత్ నాకు ఏం వస్తుంది అనేటువంటి thought process, entrepreneurship culture, investing culture అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అసెట్స్ అనేటువంటివి మనల్ని గొప్పగా చేస్తాయి, కానీ అసెట్స్ కన్నా కూడా మన స్ట్రాటజీ ఏదైతే ఉందో అది మనల్ని గొప్పగా చేస్తుంది.
అవును. అవును.
రియల్ ఎస్టేట్లో డబ్బులు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, స్టాక్ మార్కెట్లో డబ్బులు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ అసెట్ క్లాసెస్ అనేటువంటివి మనల్ని గొప్పగా చేస్తాయి, పేదవాళ్ళు చేస్తాయి. కానీ అందులో మనం వాడేటువంటి ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ, బిజినెస్ స్ట్రాటజీ ఏదైతే ఉంటుందో అది మనల్ని మారుస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు మనం Robert Kiyosaki గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఆయన అప్పు తీసుకొని పెట్టుబడి పెట్టిన వెంటనే నెక్స్ట్ మంత్ నుంచి నాకేం ఆదాయం వస్తుంది అనేటువంటి ఆలోచన ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్లో లోన్స్ తీసుకుంటాం, వాడు బిల్డర్ ఏమో 3 సంవత్సరాల తర్వాత డెలివరీ ఇస్తాను, 2 సంవత్సరాల తర్వాత డెలివరీ ఇస్తాను అని చెప్పేసి.
అవును.
అంతవరకు వడ్డీ నా పాకెట్ నుంచే కదా వెళ్తుంది.
అవును.
ఇప్పుడు అవుట్స్కట్స్లో ల్యాండ్ కొన్నాను, ఎప్పుడో 10 సంవత్సరాల తర్వాత డెవలప్ అవుద్ది, కానీ అంతవరకు వడ్డీ నేనే కదా కడుతున్నాను. సో గుడ్ డెట్కి బ్యాడ్ డెట్కి ఉన్న డిఫరెన్స్ మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం.
అవును.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే కనుక మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఆ ఇన్వెస్ట్మెంట్లో ఇమీడియట్ రిటర్న్స్ అనేటువంటి క్యాష్ ఫ్లోస్ అనేటువంటివి ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక డెఫినెట్లీ అవుతుంది. అండ్ ఇండియన్స్కి ఉండేటువంటి ఇంకొక బ్యాడ్ అలవాటు ఏంటి అంటే కనుక లైబిలిటీస్ని కూడా అసెట్స్ కింద భావిస్తుంటారు. సే ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక కారు ఉంది, అది నాకు ఆస్తి అనేటువంటి పద్ధతుల్లో ఫీల్ అవుతుంటారు.
అవును. హోమ్.
నాకు హోమ్ ఉంది, ఆ హోమ్కి లోన్ అగేన్స్ట్గా ఉంటుంది, అది ఆస్తి అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు.
అవును.
అలా కాకుండా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే మనం పెట్టినటువంటి పెట్టుబడి నుంచి నెక్స్ట్ లెవెల్ నుంచే మనకి ఇన్కమ్ వస్తుందా లేదా అనేటువంటి చూసుకోగలగాలి. సో ఆ పాయింట్కి అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కాకుండా, అన్రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ కాకుండా, ఇన్ఫ్యాక్ట్ మనం sampadha తాలూకా క్యాంపెయిన్స్ కూడా చూసుకుంటే అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, అన్రిజిస్టర్డ్ ఎంటిటీస్ వద్దు అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. సో ఈ టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేటువంటిది ఇంప్రూవ్ చేసుకొని నేను బ్యాంక్ వాడికి ఇస్తున్నాను, వాడు 6% ఇస్తున్నాడు అని ఏడవడం బదులు, ఓకే నేను సరైనటువంటి పెట్టుబడి నిర్ణయం తీసుకుంటున్నాను, దీనివల్ల నాకు ఆస్తి అనేటువంటిది over a period of time పెరుగుతుంది, నెక్స్ట్ 10 ఏళ్లలోని 20 ఏళ్లలోని అనేక రెట్లు వృద్ధి చెందుతుంది, అట్ the same time నాకు కూడా రెగ్యులర్ ఇన్కమ్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది మనం చూసుకోగలగాలి. రియల్ ఎస్టేట్లో అయితే రెంటల్స్ ఉన్నాయి, స్టాక్స్లో అయితే కనుక డివిడెండ్స్ కావచ్చు, ఇంకా మిగతా ఇన్కమ్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్ బయింగ్, అడ్వాన్స్ సెల్లింగ్ ఇలాంటివి అనేక రకాలుగా ఉన్నాయి.
అవును.
ఈవెన్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఫిజికల్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే బంగారం షాప్ వాడికి డబ్బులు వస్తాయి, డబ్బులు ఊరికనే రావు. ఎవరికి రావు? బంగారం షాప్ వాడికి ఊరికనే రావు అనేటప్పుడు ఇలాంటి మార్కెటింగ్ టెక్నిక్స్ వాళ్ళు వాడుతున్నారు.
అవును.
వాడేటప్పుడు ఏంటంటే ఓకే బంగారాన్ని ఫిజికల్గా కొనుక్కుంటున్నాం, ఫిజికల్గా కొనుక్కుంటే మనకేమీ రావట్లేదు అనేటువంటి విషయం ప్రేక్షకులు అనేటువంటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
తెలియట్లేదు.
ఇన్ఫ్యాక్ట్ ఒక సావరిన్ గోల్డ్ బాండ్లో పెడితే కనీసం 2.5% అయినా పర్ యానం మనం డబ్బులు దాచుకుంటే ఆర్బీఐ వాళ్ళు ఎందుకు డబ్బులు ఇవ్వాలి? సో ఆ టైప్ ఆఫ్ స్కీమ్స్ అనేటువంటి ఉన్నాయి అనేటువంటి ఫైనాన్షియల్ లిటరసీ పెరుగుతూ ఉంటే కనుక మెయిన్ ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేటువంటిది ఇంప్రూవ్ అయితే ప్రతి ఒక్కళ్ళు రిచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. శాలరీ కోసం పనిచేస్తే గొప్పవాళ్ళు గారు, బ్యాంకుల్లో డబ్బులు దాస్తే కనుక ధనవంతులు అవరు.
Okay sir, thank you so much for your valuable time and information. Thank you.
Thank you.
So ప్రతి అప్పు ప్రమాదకరమైనది అయితే కాదు. అండ్ ఇప్పుడు అప్పు చేయకుండా ఎవరు ఉండట్లేదు కూడా. గుడ్ డెట్, బ్యాడ్ డెట్ని ఫైండ్ అవుట్ చేయడం చాలా ఇంపార్టెంట్. Robert Kiyosaki చేస్తుంది కూడా అదే. అతనుకున్న 10,000 కోట్ల రూపాయల అప్పుని ఎలా మేనేజ్ చేయాలో అతనికి తెలుసు, బట్ మనకు తెలుసా? సో మనకున్న అప్పుల్ని మనం మేనేజ్ చేసుకుంటే మనం కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని పొందగలం. సో ఇది వ్యూయర్స్ let's ask Rao గారు. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బై బై.